హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక మార్కెట్లను గమనించినట్లయితే మార్కెట్లు మిశ్రమ స్పందన అయితే గ్లోబల్ మార్కెట్ నుంచి రిసీవ్ చేసుకోవడం వల్ల నిన్నటి లాభాల తర్వాత మదుపర్లు కూడా అప్రమత్తంగా ఉండటం, అదేవిధంగా సూచీలు కీలక రెసిస్టెన్సీ స్థాయిలకి చేరటమే ఇందుకు కారణం అనమాట. ఈ వోలటాలిటీ మధ్య ఓపెనింగ్ సెషన్ నుంచి మనం గమనించినట్లయితే మంచి లాభాలు అయితే మార్కెట్స్ ఓపెన్ అయినాయి. నిఫ్టీ ఫిఫ్టీ గమనించినా కూడా నియర్లీ హండ్రెడ్ ప్లస్తో అయితే నిఫ్టీ ఫిఫ్టీ అలాగే సెన్సెక్స్ రిలేటెడ్గా కూడా మంచి ప్రాఫిట్స్తో అయితే మొదలైనాయి. కానీ ఒకానొక దశలో ప్రీ మార్కెట్లో ముందుగా ఇన్వెస్టర్లందరూ బయింగ్ సైడ్ ఉన్నారు. ఆ తర్వాత నిదానంగా మార్కెట్ డౌన్ అవటం, వోలటాలిటీ మధ్య నెగిటివ్ సైడ్ రావటం, ఇవన్నీ జరగటం వల్ల మధ్యాహ్నం సెషన్ నుంచి అయితే సెల్ సైడ్ అయితే ఇన్వెస్టర్లు తిరగటం వల్ల మొత్తం మార్కెట్స్ కూడా నష్టాల్లో అయితే ఈరోజు క్లోజ్ అవటం జరిగింది. మేజర్గా చూసినట్లయితే IT, metal, reality రంగాల్లో బయింగ్ సైడ్ అయితే ఎక్కువగా కనబడటం జరిగింది. టాప్ లూజర్స్లో వచ్చేసరికి బజాజ్ ఫిన్సర్వ్ కనపడటం జరిగింది. UltraTech cement, Eicher Motors, Bajaj auto కూడా టాప్ లూజర్స్లో ఈరోజు కనపడటం జరిగింది. టాప్ గెయినర్స్ కనుక గమనించినట్లయితే Shriram finance, Britannia, Asian paints, B E L, అలాగే ఇన్ఫోసిస్, అదాని ఎంటర్ప్రైజెస్, అదాని పోర్ట్స్, అల్ట్రాటెక్ సిమెంట్స్ ఇవన్నీ టాప్ లూజర్స్లో అయితే ఈ రోజు నిలవడం జరిగింది. సో ఫస్ట్ సెషన్ నుంచి కూడా మార్కెట్ ఓపెనింగ్ నుంచి అయితే గ్యాప్ అప్తో అయితే నిఫ్టీలో కానీ సెన్సెక్స్లో కానీ ట్రేడింగ్ ప్రారంభం అవడం జరిగింది. ఒక గంట పాటు అయితే ప్రైస్ కరెక్షన్స్, అక్కడి నుంచి సెల్ ఆఫ్ జరగడం జరిగింది. ఇన్వెస్టర్లు అయితే సెల్ సైడ్ ఉండటం వల్ల తిరిగి సూచీలన్నీ కన్సాలిడేట్ అయ్యి మళ్ళీ కోలుకొని రికవరీ అవడం జరిగింది. చివరికైతే నష్టాలతో ముగియటం జరిగింది. నిఫ్టీ ఫిఫ్టీ రిలేటెడ్ గమనిస్తే కనుక ట్వంటీ సెవెన్ పాయింట్స్ అయితే నష్టపోయి ఇరవై నాలుగు వేల నూట తొంభై నాలుగు దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. అలాగే సెన్సెక్స్ కూడా వన్ నాట్ ఫైవ్ పాయింట్స్ అయితే క్లోజ్ అయ్యి ఎయిటీ థౌజండ్ ఫోర్ పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. చివరి నిమిషంలో మన మార్కెట్స్ మంచి పట్టు సాధించడంలో కూడా భారీ స్థాయిలో నష్టపోకుండా ఎఫ్ఐస్ కూడా బయ్యింగ్ సైడ్ ఉండటం గొప్ప విశేషం అనమాట. ఎందుకంటే లాస్ట్ టూ సెషన్ నుంచి టూ మంత్స్ తర్వాత బయింగ్ సైడ్ అయితే ఉన్నారు. నిన్నైతే nearly nine thousand nine seventy crores ఉంటే ఈ రోజు లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు కూడా ఎఫ్ఐస్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరగడం జరిగింది. సో దీనివల్ల మన మార్కెట్స్లో కూడా భారీ నష్టాలు కాకుండా స్వల్ప నష్టాలతో అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెక్టోరియల్ ఇండస్ట్రీస్ని గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్, నిఫ్టీ ఆటో వీటన్నిటిలో కూడా నెగిటివ్ కనపడింది. భారీగా నిఫ్టీ ఆటో అయితే త్రీ not three points వరకు అయితే కరెక్షన్ కనపడింది. అదేవిధంగా నిఫ్టీ ఎఫ్ఎంసీజీలో ఫోర్ ఎయిటీ పాయింట్స్ రికవరీ కనపడింది. ఐటీలో కూడా ఫోర్ సిక్స్టీ సెవెన్ పాయింట్స్ మన ఇండియన్ మార్కెట్స్ అయితే పడిపోకుండా మంచి స్ట్రాంగ్ కరెన్సీ లేకుండా నిలబెట్టింది. ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా, IT రిలేటెడ్గా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా టూ ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయింది. రిమైనింగ్ ఆల్ నిఫ్టీ సూచీలు స్వల్ప నష్టాలు, స్వల్ప లాభాలతో అయితే గెయిన్ అవటం జరిగింది.
అదేవిధంగా ఈరోజు ఎఫ్ఐఎస్ ఇన్వెస్ట్మెంట్ గమనించినట్లయితే ten thousand crores buy side ఉంటే, అలాగే సెల్ సైడ్ వచ్చేసరికి nine thousand eight thirteen crores అయితే సెల్ సైడ్ ఉన్నారు. సో ఓవరాల్గా positive eleven fifty seven crores అయితే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అనేది మన ఇండియన్ మార్కెట్స్లోకి రావడం జరిగింది. డిఐఎస్ వచ్చేసరికి నైన్టీన్ టెన్ క్రోర్స్ అయితే నెగిటివ్, మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా అయితే వాళ్ళు నెగిటివ్గా సేల్ చేయడం జరిగింది. యుఎస్ రిలేటెడ్గా ట్రంప్ గెలిచిన తర్వాత అయితే రేపు జనవరి ఇరవై నుంచి అయితే ఆయన తీసుకునే ఫస్ట్ రూల్స్లో to impose an additional ten percent tariff on Chinese goods, ఏదైనా ఇంపోర్ట్ చేసుకునే చైనీస్ గూడ్స్ మీద టెన్ పర్సెంట్ టారిఫ్ విధించే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా కెనడా, మెక్సికో రిలేటెడ్గా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేర పెంచే వ్యవహారం మీద కూడా ఆలోచిస్తున్నట్లుగా కూడా యుఎస్ డేటా నుంచి అయితే వస్తుంది. ఇది యుఎస్ పరంగా కూడా కొంచెం నెగిటివ్ అవ్వచ్చు, అదేవిధంగా చైనీస్ పరంగా కూడా కొంచెం నెగిటివ్ అవ్వచ్చు. మన ఇండియన్ మార్కెట్స్ రిలేటెడ్గా పాజిటివ్గా చూసుకోవచ్చు, ఎందుకంటే ఎటువంటి టారిఫ్ అయితే ఇంక్రీజ్ చేసే పరిస్థితి లేదు. వీటి రిలేటెడ్గా అయితే పెంచే అవకాశం ఉంది అయితే తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన Reserve Bank of India governor Shri Shaktikant Das గారు ఎసిడిటీ ప్రాబ్లంతో అయితే అసో అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది చెన్నైలో. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే ఆర్బీఐ ఆఫీస్ నుంచి కూడా సేమ్ అయితే చెప్పడం జరిగింది. ఆర్బీఐ స్పోక్స్ పర్సన్ నుంచి కూడా సేమ్ టూ త్రీ అవర్స్లో అయితే డిశ్చార్జ్ చేసే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ కేఈఐ ఇండస్ట్రీస్ రిలేటెడ్గా క్యూఐపిని అయితే ప్రారంభించింది. రెండు వేల కోట్లను సమీకరించాలని యోచిస్తోంది. మూడు వేల ఎనిమిది వందల షేర్ వద్ద అయితే సూచి ఇష్యూ ధరను అయితే ప్రజెంట్ కరెంట్ మార్కెట్ ప్రైస్ కన్నా five point five percent decline డిస్కౌంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈక్విటీ డెడ్ లైన్ అయితే ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వద్ద అంచనా వేయబడింది. సనంద్ సౌకర్యం మరియు రుణ చెల్లింపుల్లో క్యాపెక్స్ కోసం ఉపయోగించాల్సిన నిధులు, అలాగే సువామా వెల్త్ మరియు జెఫ్రీస్ నివారకులు అయితే తెలియచేయడం జరిగిందని వీళ్ళు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో క్యూఐపి రిలేటెడ్గా అయితే టూ థౌజండ్ క్రోర్స్ అయితే సమీకరించాలని కేఈఐ ఇండస్ట్రీ అయితే సూచిస్తోంది. ఈ రోజు అయితే ఓపెన్ అవడం జరిగింది. నెక్స్ట్ IDFC first bank గురించి మాట్లాడుకుంటే కనుక Neeraj Naidu bank with effect from chief information security officer కింద పదవికి రాజీనామా చేశారు. ఇది నవంబర్ ఇరవై ఐదు నుంచి అయితే ఇంప్లిమెంటేషన్ అవుతుందని వీళ్ళు ఫైలింగ్స్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్గా అదానీ డాలర్ బాండ్ అదానీ మీద యుఎస్లో కేసు నమోదు చేసిన తర్వాత వాళ్ళు డాలర్ బాండ్ సేల్ రిలేటెడ్గా అయితే ఆపివేయటం జరిగింది. సో ఈ సంక్షోభంలో కూడా Vedanta రీసోర్సెస్ రెండవ డాలర్ బాండ్ అయితే రీసెంట్గా అయితే వాళ్ళు కూడా మధ్యలో నిలిపివేయడం జరిగింది. కానీ సెకండ్ డాలర్ బాండ్ సేల్ విక్రయాన్ని అయితే త్వరలో ప్రారంభిస్తున్నట్లుగా అయితే మళ్ళీ ఫైలింగ్స్కి అయితే ఈరోజు అప్డేట్ చేయడం జరిగింది. New India Assurance Company Limited రిలేటెడ్గా అయితే పంతొమ్మిది వందల నలభై ఐదు కోట్ల పన్ను వాపసును అయితే ట్యాక్స్ రిఫండ్ అయితే వాళ్ళు అందుకున్నట్లుగా అయితే వాళ్ళ ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నియర్లీ ఎయిట్ రూపీస్ పెరిగి four point four seven percent అయితే ఇంక్రీజ్ అయ్యి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. premier energies రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక సోలార్ పీవీ సేల్స్ మరియు మాడ్యూల్ సరఫరా కోసం company ten point eight seven billion units రూపాయల విలువైన బహుళ ఆర్డర్లను మల్టిపుల్ ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకోవడం జరిగిందని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది.
నెక్స్ట్ Vodafone Idea రిలేటెడ్గా చూసుకుంటే ఏదైతే టెలికాం కంపెనీ బ్యాంక్ గ్యారంటీ ఇష్యూపై కేంద్ర మంత్రి వర్గం సూత్రప్రాయంగా ఆమోదం తెలియజేయడం జరిగిందంటే రెండు వేల ఇరవై రెండు వరకు ఏదైతే స్పెక్ట్రమ్ కొనుగోళ్ల కోసం చెల్లించాల్సిన బీజీని అయితే అందించకుండా టెలికోలకు క్యాబినెట్ ఉపశమనం కల్పించినట్లుగా అయితే వాళ్ళు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత అయితే నియర్లీ ట్వెల్వ్ పర్సెంట్ అబోవ్ కూడా Vodafone Idea అయితే వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత Vodafone Idea కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. మాకు ఎటువంటి నోటిఫికేషన్ అయితే బ్యాంక్ గ్యారంటీ మీద అయితే రాలేదని తెలియజేయడం జరిగింది. అక్కడి నుంచి అయితే స్లైట్గా క్లోజ్ అవడం జరిగింది. పాజిటివ్ న్యూస్ మధ్య వాళ్ళు అప్డేట్ ఇచ్చిన తర్వాత నైన్ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ అయ్యి సెవెన్ రూపీస్ సిక్స్టీ వన్ పైసా దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ Hitachi energy లిమిటెడ్ రిలేటెడ్గా చూసుకుంటే పవర్ గ్రిడ్ నుండి గుజరాత్లో six thousand megawatts H V D C link కోసం ఆర్డర్ అయితే రిసీవ్ చేసుకున్నట్లు ఫైలింగ్స్ అప్డేట్లో అయితే ఇవ్వడం జరిగింది. NHPC రిలేటెడ్గా మాట్లాడుకుంటే అరుణాచల్ ప్రదేశ్లో మూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల విలువైన రెండు హైడ్రో ప్రాజెక్టులకు క్యాబినెట్ ఆమోదం తెలిపినట్లయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. అప్డేట్ తర్వాత ఓపెనింగ్ నుంచి అయితే గ్రీన్లో అయితే ఓపెన్ అవడం జరిగింది. కానీ స్లైట్గా one point four nine percent decline one rupees twenty three paisa అయితే నెగిటివ్గా క్లోజ్ అవడం జరిగింది. krystal integrated services రిలేటెడ్గా company one nought six crores విలువైన మల్టిపుల్ ఒప్పందాన్ని అయితే కుదుర్చుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి వన్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. ఈ రోజు సెషన్లో అయితే ఈ అప్డేట్ తర్వాత థర్టీ టూ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి four point four one percent అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అయింది. One thousand crores market cap కలిగిన Crystal Integrated Service. Angel One రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక ఇది ట్రేడింగ్ రిలేటెడ్గా ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన యాప్ Angel one. ఇది మ్యూచువల్ ఫండ్ వ్యాపారం ప్రారంభించడానికి కోసం సెబీ లైసెన్స్ అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా పొందినట్లుగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పాసివ్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్కేప్ను మార్చడానికి సెట్ చేయబడిందని ఇది క్లియర్గా తెలియజేయడం జరిగింది. సో ఇది ఎప్పుడైతే సర్టిఫికేట్ తీసుకుందో సెబీ నుంచి, ఇక నుంచి అయితే మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా కూడా ఇది ఇన్వాల్వ్ అవుతుంది. ఈ అప్డేట్ తర్వాత ఈరోజు సెషన్లో one thirty five rupees increase అయ్యి four point eight six percent increase అయ్యి two thousand nine thirty five దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. RVNL రిలేటెడ్గా గమనించినట్లయితే కంపెనీ ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన కాంట్రాక్ట్ కోసం ఎల్ వన్ బిడ్డర్గా అయితే నిలవడం జరిగిందని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.